ఎంతవరకు దేవుడు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు, ఎంతవరకు దేవుడు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. అంతేకాని దేవుడు నన్ను ఆశీర్వదించాలంటే నేనేం చేయాలి అనే విషయాలను మాత్రం మర్చిపోతున్నాడు, పక్కన పెట్టేస్తున్నాడు. అందుకనే చాలామంది దేవుని యొక్క దీవెనలను, దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకోలేని స్థితిలోనే ఉండిపోతున్నారు. కానీ ఈ 2025 సంవత్సరము నూతన సంవత్సరములో దేవుని ఆశీర్వాదాన్ని ఎవరైతే పొందుకోవాలని ఆశపడుతున్నారో వారందరికీ దేవుడు తెలియజేస్తున్న ఒక శుభవార్త ఏంటి అంటే, ఈ సంవత్సరంలో నేను నిన్ను ఆశీర్వదించాలంటే నీవు ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ఈ పనులు చేయాలని దేవుడు కొన్ని కొన్ని సూత్రాలు చెప్తున్నాడు, కొన్ని సూచనలు మనుషులందరికీ ఇస్తున్నాడు. ఎలా ఇస్తున్నాడు దేవుడు అంటే, దేవాది దేవుని యొక్క సంకల్పంలో మనకంటే ముందుగా పుట్టిన భక్తులు ఎందరో ఉన్నారు. వారందరి జీవితాలు మనకు ఎక్కడ కనబడతాయి అంటే మన అందరి చేతులున్న పరిశుద్ధ గ్రంథంలో కనబడతాయి.